నమస్తే, నేను మీ చారి, Akshara Media కు స్వాగతం. పుష్ప టూ సినిమా దేశవ్యాప్తంగా రికార్డులు బద్దలు కొడుతుంది. జాతీయ స్థాయిలో రికార్డు సృష్టిస్తున్న సినిమా యొక్క సక్సెస్ని నా కొడుకు అనుభవించలేకపోతున్నాడు. ఏదో ఎక్కడో మూల కూర్చొని అదే ఆలోచిస్తున్నాడు. అది నాకు చాలా బాధ అవుతుంది. ఫ్రెండ్స్ ఇంటికి వెళ్ళు, లేకపోతే ఏదైనా ఊరెళ్ళు అని కొడుకు చెప్పుకోలేకపోతున్నా అంటూ అల్లు అరవింద్ అంటే నిర్మాత ప్లస్ అల్లు అర్జున్ తండ్రి నిన్న అల్లు అర్జున్ ఏర్పరిచిన ప్రెస్ మీట్లో మాట్లాడాడు. నిజమే, ఒక కొడుకు సక్సెస్ అనుభవించకపోతుండు అంటే తండ్రికి బాధ ఉంటుంది, బాధ కాదను. కానీ అల్లు అర్జున్ సంధ్యా థియేటర్కు పుష్ప టూ సినిమా చూడేందుకు వెళ్ళినందుకు వెళ్ళినప్పుడు జరిగిన తొక్కిసలాట్లో మరణించిన రేవతి, ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ఆమె కొడుకు శ్రీతేజ్, ఇది మాత్రం బాధాకరంగా బాధాకరం సంతాపం తెలుపుతూనే ఈ మాటలు మళ్ళా నా కొడుకు బాధపడుతున్నాడు. అయ్యా, మరి ఆ శ్రీతేజ్ తండ్రి హాస్పిటల్లో అనుభవిస్తున్న నరకం మాట ఏంటి అల్లు అరవింద్ గారు? దాని గురించి మాట్లాడరే, బాధాకరం సరిపోయిందా? భార్యను పోగొట్టుకుని కొడుకు ఆసుపత్రిలో కోమాలో ఉంటే ఆ తండ్రి పడుతున్న బాధ ఏంటో తెలుసా? ఆ బాధ కంటే ఎక్కువ బాధ నా మీది అల్లు అరవింద్? ప్రెస్ మీట్ పెట్టి మరి మేము బాధపడుతున్నాం అని చెప్పుకోవాలా? అంటే అర్థం ఏంటి? ఇక్కడ మా తప్పు లేకుండా బాధ అనుభవిస్తున్నామన్నా? పోనీ రేవతి రేవతి కొడుకు స్థితికి రేవతి భర్త అయితే కారణం కాదు కదా, శ్రీజ తండ్రి కారణం కాదు కదా. మరి ఆ స్త్రీ శ్రీతేజ్ తండ్రి పడుతున్న బాధ, అనుభవిస్తున్న నరకం మాట ఏంటి? ఆ బాధ మీకు కనిపించడం లేదా? నీ కొడుకు సినిమా సక్సెస్ అనుభవించలేకపోతున్నాను బాధపడతాడు అరవింద్ పాపం. అయ్యో, కొడుకు పట్ల ఎంత ప్రేమ! నిజమే, ప్రేమ ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. ఆ సినిమా జాతీయ స్థాయి రికార్డులు బద్దలు కొడుతుందట. మరి ఇప్పుడు భర్త భార్య చనిపోతే ఆ భర్త అనుభవిస్తున్న నరకం కానీ, కొడుకు ఆసుపత్రి కోమాలో ఉంటే ఆ తండ్రి అనుభవిస్తున్న నరకం కానీ ఎంత ఘోరం ఉంటుంది. మరి అదెందుకు అల్లు అర్జున్ అల్లు అరవింద్ కనపడలేదు? ప్రెస్ మీట్ పెట్టి మరి తన కొడుకు గురించి చెప్పుకోండి గొప్పగా. ఇప్పుడు తండ్రి గురించి మాట్లాడు, రేవతి భర్త గురించి మాట్లాడు. రేవతి భర్త అయినా శ్రీచైతన్య అయినా ఒకటే కదా. ఇద్దరిని ఒకరిని పోగొట్టుకొని ఒకరిని కోమాలో ఉంటే ఆ తండ్రి అనుభవిస్తున్న నరకం ఎంత?
ఇదేమి కనిపించడం లేదు. ఇంతెందుకు ఆ సెలబ్రిటీలు వచ్చి పరామర్శించిన ఇరవై నాలుగు గంటలు నాలుగు గంటల జైల్లో ఉంటే అల్లు అర్జున్ సినీ వ్యవస్థ, సినీ ఇండస్ట్రీ మొత్తం కదిలొచ్చింది మెగాస్టార్ కానించి. మరి ఎవరు కూడా ఈ శ్రీతేజ్ని పరామర్శించలే, ఆ తండ్రిని ఓదార్చలే. రాజకీయంగా మైలేజ్ వచ్చింది, ఇండస్ట్రీ మొత్తం ఏకమైంది, నీ వెనకంగా ఉన్నాను చెప్పినాక చెప్పకనే చెప్పింది. అటువంటి ధైర్యంగా ఉండి ఆయనకు అంత బ్యాక్ సపోర్ట్ ఉన్న అల్లు అర్జున్ బాధపడుతుండు అని ఒక తండ్రిగా అల్లు అరవింద్ బాధపడుతుండు. కానీ ఏ పాపం తెలియకుండా అభిమానంతో సినిమా చూడాలని వెళ్ళిన కొడుకు కోమాలో ఉంటే, భార్య చనిపోతే ఆ వ్యక్తి అనుభవిస్తున్న నరకం ఎంత? ఆ నరకం ముందు అల్లు అరవింద్ ఒక నరకమా, ఒక బాధనా? ఇది ఎలా చెప్పుకోవాలనిపించింది మరి వాళ్ళ గురించి మాట్లాడు. ఇదండి డబ్బున్నోడు ఏం చేసినా తప్పు లేదు అనే లెవెల్ మేము అనుభవిస్తున్నాం. సినిమా తీసినాం, దేశానికి ఏదో పేరు వచ్చింది అని. సీఎం అయ్యాల మాట ఢిల్లీలో అల్లు అరవింద్ ఏమి పాకిస్తాన్ ఇండియా బార్డర్లో యుద్ధం చేసే సైనికుడు కాదు అని, ఒక రియల్టర్ టైప్లో వ్యాపారం చేసిన సినిమా తీసిన డబ్బులు ఆదాయం వస్తే నిర్మాత తీసుకుంటే డబ్బులు తీసుకుంటాడు అంతే. ఫ్రీగా ప్రజల కోసం చేయలేదు అల్లు అరవింద్. ఇప్పుడైనా అల్లు అరవింద్ గమనించాలి, నా నేను అనుభవిస్తున్న బాధ కంటే ఆ తండ్రి అనుభవిస్తున్న నరకం, మానసిక నరకం చాలా గొప్పది. కాబట్టి దాని ముందు ఇది చాలా దూది పింజ లాంటిది అన్న సంగతి గుర్తిస్తే బెటర్ ఏమో.